మిగతా అప్డేట్స్ చూస్తే కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో సీఎం రేవంత్ భేటీ కానున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు సమావేశం జరగనుంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ఈ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే రైతు భరోసా, సన్నవడ్లకు బోనస్, ఇందిరమ్మ ఇళ్లతో పాటు పలు కీలక అంశాలపై సీఎం రేవంత్ మంత్రులతో చర్చించనున్నారు. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు సీఎం రేవంత్ భేటీ కాబోతున్నట్టు తెలుస్తోంది. భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, రైట్, నేటి మధ్యాహ్నం 2 గంటలకు కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో సీఎం రేవంత్ భేటీ కానున్నట్టు తెలుస్తోంది. భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు,
ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు కమాండ్ కంట్రోల్ సెంటర్ లో రాష్ట్ర మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కాబోతున్నారు. మరి కాసేపట్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ కి రాబోతున్నారు. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణనే ఈ యొక్క సమావేశంలో చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని కూడా చెప్పిన నేపథ్యం దానిపైన అదే ప్రధాన ఎజెండా కాబోతుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి Congress పదవికాలం కూడా పూర్తయింది. ఈ నేపథ్యంలో ఎన్నికలు ఎప్పుడో నిర్వహించాల్సిన అవసరం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తమకు అనుకూలంగా ఉన్న సమయంలో ఎన్నికలు నిర్వహించేందుకు కూడా ముందుకు వస్తున్న నేపథ్యంలో దానిపైనే ప్రధానంగా చర్చించబోతున్న సంబంధించి తేదీలను కూడా ఖరారు చేయబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. మరోవైపు చూసినట్టయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అంశం కూడా ప్రధాన ఎజెండాగా ఉంది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లను Congress ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 5 లక్షల రూపాయలు ఇంటి స్థలం ఉన్న వారికి 5 లక్షలు ఇవ్వాలని కూడా డిసైడ్ అయిన క్రమంలో ఇప్పటికే పలు చోట్ల ప్రారంభోత్సవాలు కూడా చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇందిరమ్మ ఇళ్లను పకడ్బందీగా నిర్మించాలి, పకడ్బందీగా ఇందులో ఎలాంటి అవినీతి లేకుండా ఇందిరమ్మ ఇళ్లను నిర్మించాలన్న అంశాన్ని కూడా మంత్రులకు సీఎం రేవంత్ అవకాశం.
Right, thank you Chandu, thank you for the updates.